హాయ్ హలో నమస్తే, నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు డిఫరెంట్ బ్లాగ్ చేస్తున్నామండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మా వెంపలో నేను చెప్పాను కదా, ఒకసారి వీడియో తీసాను మీకు వెంపలో. మా సైట్లో మొక్కలు లేవు, మా మామయ్య గారి సైట్లో చేశాను కదా. ఈసారి మన మన యూట్యూబ్ ఛానల్ కోసం, ఇన్స్టా ఛానల్ కోసం వంటలు చేయటానికి నా నా సైట్లో మొత్తం వెనకాల చాలా పెద్ద సైట్ ఉందండి. ఆ సైట్లో మొక్కలన్నీ వేస్తున్నాను. ఇక్కడే చేస్తాను. ఈ చెట్లన్నీ కాయాలి, బంగినపల్లి చెట్టు, మామిడి చెట్టు, ఇంకా అన్ని రకాలు బత్తాయి, లేని రకం లేదండి. పాతేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. అక్కడి నుంచి తీసుకొచ్చారు కడియం అండి. మొత్తం కడియం నుంచి మాకు ఎప్పుడు కడియం నుంచే తెప్పించుకుంటాం. లోపల మీకు రసాలు కోసాను చూడండి ఒకసారి, అది కూడా కడియమే. మొత్తం ఎప్పుడు కడియం నుంచి వినాయక వినాయకేనండి, వినాయక కడియంలో వినాయక నర్సరీ.
వినాయక నర్సరీ.
ఆ నర్సరీ నుంచి మేము ఫోన్ చేస్తే వాళ్ళే పట్టుకొచ్చి ఇచ్చేసారు. ఎవరైనా ఇటు ఇటు ఎటైనా సరే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు పంపించేస్తారు వ్యాన్లో. వ్యాన్ కిరాయి ఇచ్చేసి మనం తెప్పించుకుంటే. చాలా సైజు చూసారా ఎంత బాగుందో, చిన్న మొక్కలు ఇవ్వకుండా తెలుసున్నాయనండి. మా పొలాల దగ్గర కూడా, మీరెవరండి పేరు?
గంగరాజు.
గంగరాజు గారు. మా పొలాలు చెరువుల దగ్గర కూడా చాలా మొక్కలు పంపారండి. అన్ని రకాలు వేసాము. ఇక్కడ సైట్లో వేసుకోవాలని కోరిక. మా నాన్నగారు ఇక్కడే ఉంటారని చెప్పాను కదా, మా నాన్నగారు సైట్లో వేస్తున్నాం. మా నాన్నగారికి నేను ఒక్కదానేనండి. మళ్ళీ పాతేసిన తర్వాత ఏం మొక్కలు వేసానో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది లోపల హౌస్ అండి. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. ఇదో రకం రసాలు, ఇటేమో పంపర పనాస, వాక్కాయ చెట్లు అన్నీ ఉన్నాయి లోపల. కానీ వెనకాల సైడ్ ఖాళీగా ఉందని మళ్ళీ మొక్కలు వేస్తున్నాం. మనం అక్కడే చిన్న ఇల్లు వేసుకుని హట్ వేసుకుని అందులో వంట యూట్యూబ్ ఛానల్కి సంబంధించినవి చేద్దాం. మన సమ్మర్లోని ఎండలని వేయలేదండి. ఇప్పుడు బాగా వర్షాలు మాకు ఐదారు రోజుల నుంచి, అందుకని ఫోన్ చేసి తెప్పించాము. చక్కగా ఇప్పుడు మొక్కలు వేసేసుకుంటే ఓ టూ ఇయర్స్లో చెట్లను కోసుకుని వంట చేసేసుకున్నాం. ఈ రెండు రకాలు బత్తాయిలు తెప్పించారు, రెండు ఒకే రకం. రంగపూరి బత్తాయి అంటే రసం బాగుంటుంది, తొక్క పలసగా రసం బాగుంటుంది. కాసిన తర్వాత కోసుకుని మనం రసం తీసుకుని చూద్దాం. కొంచెం గోతులో గమేషన్ వేస్తున్నారండి సీమలు పట్టకుండానే,
చదువు మరి చదువు ఎక్కువ.
చేద పట్టకుండా.
ఇచ్చేసాను కావాలా?
గొడుగుతున్నాం అంటే తెలుస్తుంది కదా వర్షం వచ్చేస్తుందని పాతేస్తున్నారండి చూద్దరు. కానీ కొంచెం ఆ గోతులు సీమలు అవి పట్టకుండా గమేష్ని చల్లేరు, చెద అయ్యి కూడా పట్టదు.
మొత్తం పది మొక్కలు చెప్పామండి. ప్లేస్ని బట్టి సరిపోదేమో అని మళ్ళీ తగ్గించాము, ఆరు మొక్కలు చెప్పాం. ఇది కేసరి అండి, ఊడిపోయింది. కొత్త రకం అంటండి, కొత్తగా వచ్చిందంటే కేసరి మామిడి అంట. చాలా తీయగా ఉంటుందని చెప్పారు. ఇది చిన్న రసాలు, అది చూపించాను కదా, కేసరి ఏదో చూపించాను కదా, అది. ఇది చిన్న రసాలు. ఇది బంగిరి బిల్లి. మా నాన్నగారికి బంగిరి బిల్లి అంటే చాలా ఇష్టం. రెండు మొక్కలు చెప్పారు, కానీ ప్లేస్ సరిపోదు, చూసి మళ్ళీ వేద్దామని ఇంతవరకు ఆరు మొక్కలు తెప్పించామండి, లేకపోతే పది మొక్కలు చెప్పారు. ఇదిగోండి బంగిరి బిల్లి. ఇది అవన్నీ కోళ్ళు ఉంటాయండి అందులో. ఆ వెనకాల సైట్ ఉందండి ఇంకానే, అది ఇంకా వెనకాల సైట్ ఉంది. కొద్దిగా పూడ్చారు చెరువు, ఇంకా ఇంకా తర్వాత కూడా పూడ్చి తీద్దాం. అప్పుడు అప్పుడు ఇంకా మొక్కలు వేస్తామండి. ఇంకా చాలా మొక్కలు పట్టును. నాన్న కోళ్ళు పందెం కోళ్ళు పెంచుతారని చెప్పాను కదా, మొత్తం ఇవన్నీ వేసేసుకున్నారు పాకల కింద. కొబ్బరి మొక్క కూడా వేస్తున్నామండి. ఫాలోవర్స్ అందరూ వచ్చేయండి. కొబ్బరి బొండాలు అంటే గంగా బొండాలు చెట్లు అవి తెచ్చారు, అవి కూడా వేస్తున్నాం. మీరు ఎప్పుడన్నా వస్తే కొబ్బరి బొండం కొట్టివ్వాలి కదండి, మా గోదావరి స్పెషల్ కదా, మర్యాద మర్యాద మర్యాద. ఇది కొత్తపల్లి కొబ్బరి అండి. ఆవకాయకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ అది ఆవకాయ చెట్టు మాది, ఎప్పుడు దాందే పడతాం ఆవకాయ, ఎప్పుడు ఆ చెట్టుదే ఆవకాయ పట్టుకుంటామండి. మీకు ఆవకాయ వీడియో కూడా పెట్టాను చూడండి, ఆ చెట్టు కాయలే. ఇది కూడా కొత్తపల్లి కొబ్బరి. ఇక్కడ కాకుండా అక్కడ వేప చెట్టు దగ్గర ఒకటి ఉందండి కొత్తపల్లి కొబ్బరి, కానీ అది నీడొచ్చి పెద్ద కాయట్లేదు, ఇదే కాస్తుంది. మళ్ళీ ఇంకో మొక్క వేయించాను. పండుకైతే ఎక్సలెంట్ అండి, ఆవకాయకి అంతకంటే బాగుంటుంది. పీచు రసం అన్నీ చాలా బాగుంటుంది. అందుకని ఇంకో మొక్క తెచ్చుకున్నాను.
బాలానగర్ అండి.
ఈ సీతాఫలాల్లో బాలానగర్ అంటండి, కొత్త రకం అంట, చాలా బాగా కాస్తాయని చెప్తున్నారు. స్వీట్గా పెద్ద సైజు అంటున్నారు. పెద్ద సైజేనండి.
పెద్ద సైజు ఇలా.
ఇప్పుడు ఇంకో రకం చూపించానండి,
కాలాపత్తి
చెప్పండి ఒక్కొక్కటి.
కాలాపత్తి అండి.
సపోటాలో కాలాపత్తి అంటండి, అది దాని పేరు. రెండు కాలాపత్తి ఏనండి, రెండు కాలాపత్తి అంటండి.
రెండు కలర్.
పండు ముగ్గిన గమ్మున నిలవ ఉంటుందంటండి, చాలా స్వీట్గా ఉంటుందంట. నేను పాల సపోటా అడిగాను, పాల సపోటా నిలవ ఉండదండి, కాలాపత్తి అయితే నిలవ ఉంటుందని ఇది తెచ్చారు. ఈ రెండు మొక్కలు.
ఇది అలనేరండి.
ఇది అల్లనేరేడు, మనం చూస్తాం కదా ఇప్పుడు ఆరోగ్యానికి ఎంత మంచిదో నేరేడు, అంత కావాలని తెప్పించుకున్నాను నేను. పెద్ద సైజు అల్లనేరేడు కాయలు. ఇది అల్లనేరేడు అండి. పనస అండి, పనస తెచ్చి పెట్టమన్నాను, తొందరగా కాసే లైబ్రరీ అంటే మామూలు న్యాచురల్ మన మన ఎప్పుడు కాస్తాయి కదండి, అది హైబ్రిడ్లోనే మామూలు పనస, ఎల్లో పనస. ఇది పింక్ అంటండి, కొత్త రకం అంట. పింక్ పనస చాలా స్వీట్గా కిందే కాసేస్తుందంట, అందుకని పింక్ పనస రెండు పనసలు చెప్పాను. ఇది వాటర్ యాపిల్ అండి, ఇది వాటర్ యాపిల్ అంటారు కదా అది. ఇది రాంపలకాయలు అంటారు కదా, సీతాఫలం లాగే ఉంటుంది, లోపల గుంజు ఎక్కువ, పైన తొక్క పలసన, చాలా బాగుంటుందండి రామాఫలం.
తీసుకోండి.
రెండు తీసుకున్నాను రామాఫలం, ఇవ్వండి రెండు. మళ్ళీ ఆయన వెళ్ళిపోతే నాకు పేర్లు తెలియవండి, అందుకే కంగారు పెట్టి చెప్పండి చెప్పండి అంటున్నాను. లేకపోతే మళ్ళీ పాతేసిన తర్వాత మీకు ఒక్కొక్కటి చెప్తాను. ఇది రేగండి, ఇదే కాశీ రేగు అంటారు కదా, ఈ టైప్లో ఉంటాయి పెద్ద రేగు, ఆ రేగు ఇది. దానిమ్మలు రెండు చెప్పానండి. ఏం దానిమ్మలు అండి?
భగవాన్ అండి, భగవాన్ గానండి,
ఆయన చెప్తారు నాకు రావట్లేదు.
భగవాన్ అనండి.
భగవాన్ దానిమ్మ అంటండి, నాకు సరిగ్గా మాట కూడా అర్థం లేదు. బాహుబలి దానిమ్మ కాదండి, భగవాన్ దానిమ్మే. ఈ రెండు భగవాన్ దానిమ్మ. లోపల రెడ్గా ఉంటాయండి కాయలు, రెడ్డేనండి.
రెడ్ అండి.
నాకు రెడ్ ఇష్టం, అంటే రెడ్ తెమ్మను. ఈ రెండు బత్తాయిలు చెప్పానండి. రంగపూర్ బత్తాయి అంటున్నారు కదా, రసం ఎక్కువ ఉంటుందండి, రసం ఉంటుందంట. రెండు చెప్పించానండి.
నాకంటా పెద్దోడు కాదు, చిన్నోడే. చూసారు కదా హైట్లో నాకంటా చిన్నగా ఉన్నాడు. వీడు ఎప్పుడు ఎదుగుతాడు, ఎప్పుడు కత్తాడు. ఆల్రెడీ ఉందండి పంపర్ పనాస్ లోపల. మీకు మీకు వీడియో పెట్టాను కదా ఇది వరకు కోసి, చాలా లక్షల్లో చూశారు. మన ప్రకృతిని ఆస్వాదించడంలో మన ఫాలోవర్స్ మించిన వాళ్ళు లేరు. అసలు లక్షల్లో చూసారు నా పంపర్ పనాసకాయ వీడియో. ఊరికే సరదాగా తీసాను. మళ్ళీ పంపర్ పనాస్ తెప్పించుకున్నానండి. ఇది పింక్ కలర్ పంపర్ పనాస్, పెద్ద ఉసిరండి. నేను ఆల్రెడీ చెప్పాను, మా కోడలికి చాలా ఇష్టం, అది బాగా పూజలు చేస్తుంది. అత్తయ్య పెద్ద ఉసిరి పెద్ద ఉసిరి చెట్టు కింద కూర్చొని పూజ చేసుకుంటాను అత్తయ్య అని చాలా చాలా అంది. నేను ఆల్రెడీ చెప్పానండి ఉసిరి మంచిదని. ఇది పెద్ద ఉసిరి చెట్టు మన పచ్చళ్ళు పట్టుకోవడానికి.
అది జామ చెప్ప జలపట్నాను
జామ రెండు రకాలండి,
జలపట్నాను పాతినండి.
ఎలపట్నేని పట్నేనండి.
ఎలపట్నాను సపాతి అండి.
చపాతి ఎలపట్నేనంటండి. నాకు అసలు పేర్లే రావట్లేదు, వచ్చేస్తుందంటండి అలా అలవాటైన తర్వాత.
వచ్చేది అలాగే
చపాతి
చపాతి ఎలపట్నాను ఎలపట్నాను
చపాతీ ఏనండి, ఎలపట్నేనంటండి. రెండు జామలు తెప్పించుకున్నాను.
సరిపోదమ్మా.
నిమ్మ నిమ్మ చూపిస్తాను. నిమ్మండి, బాలాజీ నిమ్మంట.
బాలాజీ
సిక్స్ పెద్ద చెట్టే, సిక్స్ మంత్లో కాసేస్తుంది అంటున్నారు. మన నిమ్మ కూడా వంటల్లో చాలా అవసరం కదా, నిమ్మ కూడా చెప్పాము. ఇవండి మొక్కలు, ఇవన్నీ పాతిన తర్వాత ఒకసారి చూపిస్తాను. కడియం నుంచి వచ్చారండి గంగరాజు గారు. అక్కడ నర్సరీ నుంచి వాళ్ళ ఫ్రెండ్ నర్సరీ నుంచి మొత్తం మొక్కలన్నీ ఎంతో జాగ్రత్తగా మా కోసం వ్యాన్లో, వ్యాన్ మీదే కదండి, వ్యాను అబ్బాయిది. ఈయన పేరు గంగరాజు గారు, మీ పేరండి?
బావులేనండి.
బాబులాల్ గారు. ఇద్దరు కూడా ఎంతో మనం ఎలా చెప్పాలో తెలియట్లే, ఆప్యాయతతో ఎంతో ఇదిగా దగ్గరుండి గంగరాజు గారు ప్రతి మొక్క పాడవకుండా ఈయన మీద ఉన్న అభిమానంతో చాలా ఇష్టం అండి ఇద్దరికైనా. మా చెల్లెల దగ్గర కూడా చాలా మొక్కలు పంపించారు, ఆయన కూడా వెళ్ళి చూశారు. ఆయనకి ఈయన మీద ఉన్న అభిమానంతో మరి ఎక్కడన్నా అయితే నాకు తెలియదు ఎలా పెడతారు అన్నది, దింపేసి వెళ్ళిపోతారేమో. మాకైతే దగ్గరుండి ప్రతి మొక్క ఇక్కడిక్కడ పాతండి అని పాతించారు. చాలా అభిమానం అనిపించింది నాకు. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే నేను పెడతాను, చెప్తాను. చాలా పొద్దుటే బయలుదేరి ఎంతో వర్షంగా ఉందండి, నాలుగు రోజుల నుంచి ముసురుగా ఉంది. అయినా శ్రద్ధగా వచ్చండి. మొత్తం అన్ని మొక్కలు అయిపోయిందండి, బయలుదేరుతున్నారు. మీకు ఎవరికన్నా మొక్కలు కావాలన్నా నేను ఆయన ఫోన్ చేస్తాను, ఆయన తెప్పిస్తారు. మీకు ఆ మొక్కలు కావాలంటే కనుకండి చక్కగా నర్సరీ, మీకు కడియం నుంచి మించిన మొక్కలు లేవని మీ అందరికీ తెలుసు, అందరూ అక్కడి నుంచే తెప్పించుకుంటారు.
చెప్పండి.
మీరు కావాలంటే గంగరాజు గారి కాంటాక్ట్ నెంబరు మీ దాంట్లో మా దాంట్లో అప్పుడు పెడతానండి. మీరు కావాల్సిన వాళ్ళు చూసుకుని ఆయన ఫోన్ చేసి తెప్పించుకోండి. చాలా అవైలబుల్గా ఉంటారు, చాలా శ్రద్ధగా చేసి పెడతారు.
అయిపోయిందండి, చాలా మటుకు పాతేసేసారు. ఇంక వర్షం బాగా పెరిగిపోతుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోతాను నేను భీమవరం. మొక్కలన్నీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టించేసాను, వాళ్ళు పాతేసేసుకుంటారు. చాలా ఆల్మోస్ట్ అయిపోయింది, చూపించాను మీకు. ఇటేమో పెద్ద రేగు ఉంటుంది కదండి, అదేంటంటారు, ఏ కాశీ రేగు ఉంటుంది కదండి పెద్ద సైజు, అది అక్కడ వేస్తున్నాను.
మీకు ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోండి.
నిమ్మ కూడా ఇటు ఇటు దగ్గరలో ఇటు నిమ్మ వేస్తున్నాను. ఇదిగోండి అల్నేరేడు ఇటు సర్దించేసాను. బాదం రెండు బాదాలు ఉన్నాయి, ఓ బాదం ఇటు చూసి వేస్తారు ఖాళీ చూసి. మామిడి చెట్లు, కొబ్బరి చెట్టు, అది గంగా బొండాలండి, వాటర్ తాగటానికి ఎక్కువ ఉంటుందని బొండాలు. పెద్ద ఉసిరి వేసేసామండి ఇక్కడ. ఇదిగోనండి మామిడి చెట్టు, ఇదేంటి బంగిరి బిల్లి, పంపర్ పనాస వేసాం. ఇది కూడా చిన్న మొక్క, ఇది పంపర్ పనాస. అదిగోండి వాటర్ యాపిల్ అక్కడ వేస్తున్నాం వాటర్ యాపిల్. ఇదేమో రామాఫలం ఇక్కడ వేసేయమన్నాను. ఈ రెండింటి మధ్యన కొంచెం ఖాళీ ఉందని ఇటు వేస్తున్నాను రామాఫలం. అదో కొబ్బరి. ఇదేనండి గంగా బొండాలంటే. గంగా బొండాలంటే ఓన్లీ వాటరే ఉంటుంది. ఎక్కువ బొండాలు తాగే వాళ్ళకి చాలా వాటర్ ఉంటుంది, ఒక లీటర్ వాటర్ వచ్చినట్టు వస్తుంది బొండాల నుంచి. అందుకని ప్రత్యేకంగా ఒక బొండాలు చెట్టు వేయమన్నాను. ఇది కొత్తపిల్లి కొబ్బరి అండి, అక్కడ ఒకటి ఉందని చెప్పాను కదా, ఇక్కడ వేయించాను కొత్తపిల్లి కొబ్బరి. ఇది సీతాఫలాలు వేయించినాం మధ్యలో, చిన్న చెట్లు కదా, చిన్న చెట్లు అని సీతాఫలాలు ఇక్కడ వేయించినాను. ఇవన్నీ కొబ్బరి మొక్క అంతా లైన్గా వేయించేసాం. ఇది కేసరి అన్నారు కదా, ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుందంట, కేసరి ఇక్కడ వేయించాం. ఇది ఇవన్నీ మామిడి మొక్కలన్నీ లైన్ వేయించామండి. ఇటేమో దానిమ్మ వేయించాను. మధ్యలో సపోటా వేసాను, మధ్యలో సపోటా వేయించినాను. ఇటేమో పనస అండి, ఎల్లో పనస, మామూలుగా మనం జనరల్గా అందరూ తినే పనస, కానీ హైబ్రిడ్ చిన్నప్పుడే కాసేస్తుంది. ఇదిగోనండి కొత్తపిల్లి కొబ్బరి, ఇది కొత్తపిల్లి కొబ్బరి. ఇది బత్తాయి వేయించాను. సపోటా ఆల్రెడీ కాయ ఉంది. ఈ కాయ ఎవరికి కావాలో చెప్పండి. ఫాలోవర్స్ అందరూ ఇంతంత మొక్క కొంచెం తినాలి, మరి పండిన తర్వాత పంపారు. ఇది సపోటా అండి. ఇటు దానిమ్మ వేయించాను.
ఇది బత్తాయి. ఇటు దానిమ్మ వేయించాను. రెండు దానిమ్మలండి, రెండు రకాలు తెప్పించాను. ఇదో బత్తాయి వేయించాను. ఇదో బత్తాయి చెట్టు, ఇదో మామిడి చెట్టు. ఇది చిన్న రసాలు. ఇది పండూరూరు మామిడి, పండూరూరు మామిడి ఇలా ఉంటాయండి. ఈ సైజు ఉంటాయి కాయలు, కానీ చాలా స్వీట్గా ఉంటాయి. మేము ఎప్పుడు ఆవకాయ పట్టుకునే చెట్టు అది ఆల్రెడీ కాస్తుంది. ఇటో జామ అండి, ఇటో జామ, ఇటో జామ వేసాను. ఇది రామాఫలం, ఇటో రామాఫలం వేసాను. ఇదండి పింక్ పనాస అంట, నేను ఎప్పుడు చూడలేదు, వాళ్ళే చెప్పారు తెచ్చేయమన్నాను. ఇది పింక్ పనాస, మరి ఎప్పుడు కాస్తుందో తెలియదు కానీ పింక్ పనాస. ఇది జామ, దీని నుండి కూడా చాలా చాలా పిందులు. ఇదిగోండి కాయ ఉంది, ఇప్పుడే కాయ ఉంది, తర్వాత వచ్చేస్తుంది ఇంకా పెద్ద అవుతే. పూతతో ఉంది. ఇది ఇక్కడ వేస్తున్నాను అటు. చూసారు కదా, నాకున్న సైట్లో చాలా అందంగా మొక్కలన్నీ వేసుకున్నాను. కానీ టైం పడుతుందండి, టూ త్రీ ఇయర్స్కి కాస్తాయి. అప్పుడు ఫాలోవర్స్ అందరికీ పంపుదాం, ఎన్ని కాస్తాయి అన్నీ అందరూ తినాలి. చక్కగా మా తోటంతా తయారైన తర్వాత చూద్దరు. కానీ వీడియోస్ అన్నీ ఎందుకు ఇలా రెడీ చేస్తున్నానంటే యూట్యూబ్ కుకింగ్కి ఇక్కడ చేసుకోవాలని ఆశ అండి నాకు, అందుకని ఈ ఇందులో ఈ మధ్యలో చేద్దామని అందుకని అన్నీ రెడీ చేసాం. టూ త్రీ ఇయర్స్ పడుతుంది బాగా తయారవటానికి, మొక్కలు కాయలు కాయటానికి. చూసారు కదా తోటంతా. ఇంకా వెనకాల సైట్ ఉందండి, ఆ ఫెన్సింగ్ దాటితే కూడా సైట్ ఉంది, దాన్ని కూడా పూడ్చాలి. చెరువు ఉంది, కొద్దిగా పూడ్చారు నాన్న, చాలా పూడ్చాలి. పూడ్చిన తర్వాత అక్కడ కూడా కాయగూరలు, చిన్న చిన్న మొక్కలు, పూల చెట్లు అన్నీ వేసి మన వంటకి సరిపడి అన్నీ చేసి హార్వెస్ట్ ఎలా చేయాలి ఏంటి అన్నది మొత్తం అన్నీ మీకు ఇంకా ముందు ముందు వీడియోస్లో. కూరగాయలు హార్వెస్ట్, పళ్ళు అంటే టైం పట్టేస్తుందిలేండి, టూ త్రీ ఇయర్స్ పట్టేస్తుంది. ఇంతలో మనం కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందాం, తయారు చేద్దాం. వెజిటేబుల్స్ కూడా బాగా నీట్గా అక్కడ తయారు చేసుకుందాం. డాబా మీద కూడా అనుకుంటున్నాను, చూస్తే డాబా మీద కూడా పెడతాను. ఇంకా మేము కూడా బయలుదేరుతామండి, చాలా వర్షం పడుతుంది, భీమవరం వెళ్ళిపోతున్నాం. బాయ్ అండి.